Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము Habakkuk గ్రంథము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవజేయును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన ప్రజలను ఉన్నతమైన స్థలముల మీద నడిపించును. అవును, కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ కీర్తన ముప్పై మూడవ వచనం ప్రకారంగా ఆయన నా కాళ్లను జింక కాళ్ల వలె చేయును, ఎత్తైన స్థలముల పైన ఆయన నన్ను నిలుపును. అవును, జింక ఎత్తైన కొండలపైన కూడా సులభముగా ఎక్కగలుగును. ఆ ప్రకారంగానే ఆయన నన్ను ఎత్తైన స్థలములపైకి ఎక్కించును అని దావీదు దేవునిని కొనియాడుచున్నాడు. కనుక ప్రియులారా, మనము దేవుని యందు విశ్వాసము నమ్మకము కలిగి ఉన్నప్పుడు ఆయన మనలను ఉన్నతమైన స్థలములలో నడవజేయును. ఈ లోకంలో మనకు ఉన్నతమైన స్థానాన్ని కల్పిస్తాడు. అయితే దేవుని యందు విశ్వాసము కలిగి ఉండాలి. అప్పుడు ఆయన మనలను ఉన్నతమైన స్థలములలో నివసింప చేయును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.